నీటిపారుదల రంగంలో తెలంగాణ సాధించిన విజయాన్ని మసకబార్చేందుకు కాళేశ్వరం ప్రాజెక్టు మీద నిరంతరం దుష్ప్రచారం చేస్తున్న రేవంత్ సర్కార్ అదే కోవలో కేసీఆర్ నాయకత్వంలో సాధించిన విద్యుత్ విజయాల మీద కూడా బురద జల్లుతోంది. తెలంగాణ ప్రజలను అయోమయానికి గురిచేసే మరో కుట్ర విద్యుత్ రంగంలో జరుగుతున్నది అనిపిస్తుంది. ఇటీవల మీడియాలో రెండు ప్రధాన ఆరోపణలు పదే పదే వల్లెవేస్తున్నారు. మొదటిది, ఛత్తీస్గఢ్ నుండి విద్యుత్ కొనుగోలులో ఏదో గోల్మాల్ జరిగింది అనే అర్థం వచ్చే ఆరోపణలు. నిజానికి తెలంగాణ ఏర్పడే నాటికి ఉన్న తీవ్ర విద్యుత్ సంక్షోభాన్ని ఎదుర్కొనేందుకు కేసీఆర్ సర్కార్ స్వల్ప, మధ్య, దీర్ఘకాలిక ప్రణాళికలు రచించింది. ఇందులో మధ్యకాలిక ప్రణాళికల్లో భాగంగా మిగులు విద్యుత్ రాష్ట్రంగా ఉన్న ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి విద్యుత్ కొనుగోలు ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందంలో భాగంగా విద్యుత్ ఎక్కువ ధరకు కొనుగోలు చేశారు కనుక రాష్ట్ర ఖజానాకు నష్టం వాటిల్లిందని, ఇందులో ఏదో గోల్మాల్ జరిగిందని రేవంత్ సర్కార్ ఆరోపణలు గుప్పిస్తుంది. అయితే తెలంగాణ ప్రజలు ఇక్కడ గమనించవలసింది, ఈ ఒప్పందం కుదుర్చుకున్నది ఏదో ఓ ప్రైవేట్ కంపెనీతో కాదు, ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో. ప్రభుత్వం ఏదైనా వస్తువు కానీ సేవలను కానీ కొనాలన్నా, ఏదైనా ప్రాజెక్టులు కట్టాలన్నా టెండర్ వేసి తక్కువ ధర కోట్ చేసిన సంస్థకు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అదే వస్తువు కానీ సేవ కానీ ప్రాజెక్టు కానీ ప్రభుత్వ రంగ సంస్థకు లేదా నేరుగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాలంటే ఏ టెండర్ వేయాల్సిన అవసరం లేదు. దీన్నే G to G, government to government contract అంటారు. ఇలాంటి కాంట్రాక్ట్లో డబ్బులు నేరుగా ఒక ప్రభుత్వం నుండి మరో ప్రభుత్వానికి కానీ, ఒక ప్రభుత్వ రంగ సంస్థ నుండి మరో ప్రభుత్వ రంగ సంస్థకు కానీ చేరుతాయి. కాబట్టి అవినీతికి, వ్యక్తిగత లబ్ధికి ఎక్కడా ఆస్కారం ఉండదు. ప్రపంచవ్యాప్తంగా ప్రతినిత్యం కొన్ని లక్ష కోట్ల రూపాయల కాంట్రాక్టులు ఈ జీ టు జీ విధానంలో జరుగుతాయి. ఇది అత్యంత పారదర్శక విధానం అని ఒక ఏకాభిప్రాయం ఉన్నది. ఆ రోజు తెలంగాణ ఎదుర్కొంటున్న విద్యుత్ కొరతను తీర్చడానికి అత్యంత పారదర్శకంగా ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి విద్యుత్ కొనుగోలు చేస్తే దాని మీద కూడా దురుద్దేశంతో ఆరోపణలు చేయడం రాజకీయ వికృత క్రీడ తప్ప మరొకటి కాదు. ఇక రెండోది, Yadadri thermal power plant contract tender లేకుండా బీహెచ్ఈఎల్ కు ఎలా కట్టబెట్టారు అనే ఆరోపణ కూడా ఈ కోవకు చెందిందే. నాలుగు వేల మెగావాట్ల స్థాపిత విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో ఏర్పాటవుతున్న యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ మన దేశంలో ప్రభుత్వ రంగంలో ఏర్పాటవుతున్న అతిపెద్ద విద్యుత్ ప్లాంట్. ఇది తెలంగాణకే గర్వకారణం.
ఈ స్థాయిలో ప్రాజెక్టులు కట్టాలంటే దానికి ఎంతో దార్శనికత, సాహసం ఉండాలి. ఈ ప్లాంట్ నిర్మాణ కాంట్రాక్టును కేసీఆర్ గారు ప్రభుత్వ రంగ సంస్థ అయిన బీహెచ్ఈఎల్కు ఇచ్చారు. ఇది కూడా జీ టు జీ విధానం కింద ఇచ్చిందే. Yadadri thermal power plant contract విలువ ఇరవై వేల నాలుగు వందల కోట్ల రూపాయలు. బీహెచ్ఈఎల్ చరిత్రలోనే కాదు, స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ ప్రభుత్వ రంగ సంస్థకు ఇంత భారీ ఆర్డర్ ఎన్నడూ ఏ ప్రభుత్వ ప్రైవేటు సంస్థ కూడా ఇవ్వలేదు. దేశం గర్వించదగ్గ ప్రభుత్వ రంగ సంస్థలకు ఆర్డర్లు ఇవ్వకుండా, నిధులు ఇవ్వకుండా, ప్రోత్సాహం ఇవ్వకుండా గత మూడున్నర దశాబ్దాలుగా వాటిని సర్వనాశనం చేస్తూ వందలాది ప్రభుత్వ రంగ సంస్థలను అడ్డికి పావుసేరుకు అమ్ముకున్న చరిత్ర మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది. మన కళ్ళ ముందే బిఎస్ఎన్ఎల్ను గత దశాబ్దంగా మోడీ సర్కార్ ఎట్లా ఎండబెట్టి దివాలా తీయిస్తున్నదో చూసాం. ఎయిర్ ఇండియా నుండి మొదలుకొని ఎల్ఐసి వరకు ఎన్ని రత్నాల్లాంటి ప్రభుత్వ రంగ సంస్థలని వద్యశిల మీదికి మన పాలకులు చేర్చారో దేశ ప్రజలందరికీ తెలుసు. అలాంటిది తెలంగాణ సాధన తరువాత అవకాశం వచ్చిన ప్రతిసారి కేసీఆర్ గారు ప్రభుత్వ రంగ సంస్థలకే ప్రాధాన్యమిస్తున్నారు. రైతు బీమాను ఎల్ఐసికి ఇచ్చారు. ఆఖరికి రుణం అవసరమైన ప్రభుత్వ రంగ సంస్థలైన power finance corporation, rural electrification corporation తదితర ప్రభుత్వ రంగ సంస్థలనే ఎన్నుకున్నారు. దీనివల్ల చౌక ధరకు నాణ్యమైన సేవలు పొందడమే కాకుండా ముఖ్యంగా అవినీతి రహిత, పారదర్శకంగా ప్రభుత్వ పనులు జరుగుతాయి. నిజానికి అవకాశం వస్తే ఇలాంటి ప్రాజెక్టులు ప్రైవేటుకు కట్టబెట్టి వ్యక్తిగత లబ్ధి పొందేందుకు ప్రయత్నించే నాయకులున్న ఈ కాలంలో ప్రభుత్వ రంగ సంస్థలకు ఇలాంటి కాంట్రాక్టులు ఇవ్వడం ఒక నాయకుడి నిబద్ధతకు నిలువుటద్దం. ప్రభుత్వ రంగ సంస్థలు దేశ ప్రజల ఆస్తి. అవి పచ్చగా ఉంటే లక్షలాది మంది దేశ పౌరులకు ఉపాధి లభించడమే కాకుండా కీలక రంగాల్లో దేశం స్వావలంబన సాధిస్తుంది అని మన జాతి నిర్మాతలు తలపోశారు. అంతటి సమున్నత లక్ష్యాలతో ప్రారంభమైన ప్రభుత్వ రంగ సంస్థలకు పునర్జీవనం కలిగించేందుకు, తెలంగాణ విద్యుత్ రంగంలో నిలదొక్కునేందుకు దార్శనిక నాయకుడు కేసీఆర్ గారు చేసిన కృషిని మెచ్చుకోవాల్సింది పోయి ఉల్టా ఆయన మీద బురద జల్లడం రేవంత్ సర్కార్ కుత్సిత బుద్ధిని బయటపెడుతోంది. తెలంగాణ అద్భుత విజయాలను నమోదు చేసిన ప్రతి రంగం మీద దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నిస్తున్న రేవంత్ తన చర్యల ద్వారా రాష్ట్ర ప్రతిష్టనే దిగజారుస్తున్నాడు. తెలంగాణ ప్రజలు ఈ కుట్రపూరిత రాజకీయాల పట్ల అప్రమత్తంగా ఉండాలి.